హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. క్యాటరింగ్ స్టైల్లో బ్రెడ్ హల్వా చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను నోట్లో వేస్తే వెన్నలాగా కరిగిపోతుంది బ్రెడ్ హల్వా అనేది. మనం ఇదివరకు అయితే మన కాలాల్లో మనం చిన్నపిల్లలప్పుడు బ్రెడ్ హల్వా కోసం భోజనాల కాడకు వెళ్ళి కొంచెం కొంచెం తినేసి వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇలా బ్రెడ్ ముక్కలను అయితే పక్కన రెడ్ కలర్ని అంతా ముక్కలు చేసేసుకుని తీసేసుకుని ఇలా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్రెడ్ ఫ్రెష్ బ్రెడ్ అయితే పనికిరాదు, 2-3 రోజులు అయితే ఉంచాలి. అప్పుడప్పుడు ఫ్రెష్ బ్రెడ్ తెచ్చుకుంటే ఒక గంట సేపు ఎండలో కానీ ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో కానీ పెడితే ఫ్రెష్ బ్రెడ్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగా అనేది అవుతుంది. బ్రెడ్ని అయితే అలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకుంటే నూనె పీల్చేస్తుంది, బాగా హైలో పెట్టుకుంటే బ్రెడ్ మాడిపోతుంది. అటు ఇటు కాకుండా లో ఫ్లేమ్లో కొంచెం హై ఫ్లేమ్లో అనేది పెట్టుకుని బ్రెడ్ ముక్కలు అన్నిటినీ ఇలా అయితే గోల్డ్ కలర్లో అయితే వేయించేసుకోవాలి. బ్రెడ్ ముక్కల్ని చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బ్రెడ్ హల్వా అనేది ఎంతోమందికి ఇష్టం, ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు. ఈ బ్రెడ్ హల్వా అనేది చూడండి చేసి చూస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదిగోండి గోల్డ్ కలర్లో అయితే ఇలాగా తీసుకోవాలి. బ్రెడ్ హల్వాకి ఇలాగా బ్రెడ్ని గోల్డ్ కలర్లో వేయించుకోవాలి. కదమావి కూడా మనం వేయించుకుందాం. మొత్తం అయితే మనం అవి కూడా గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇలా వేయించేసుకున్నాను, గోల్డ్ కలర్లో వచ్చినాయి చూసారా ఫ్రెండ్స్. ఇలా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి ఈ బ్రెడ్ ముక్కలు అనేవి. ఓకేనా ఫ్రెండ్స్. దీంట్లో మనం ముందుగా జీడిపప్పులు అయితే వేయించుకుందాం. ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసుకున్నాను. జీడిపప్పులు అయితే వేయించుకుంటున్నాను. మనకు కావాల్సిన జీడిపప్పులు, బాదం పప్పులు ఏవైనా వేయించుకోవచ్చు. నేనైతే జీడిపప్పులు కిస్మిస్లు అయితే వేయించుకుంటున్నాను నెయ్యిలో. ఇలా అయితే ఇవి కూడా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చినాక వేయించుకుని ఒక గిన్నెలో అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక మందపాటి కళాయి అయితే పెట్టేసుకుని దాంట్లో మనం 2 కప్పులు పంచదార అయితే వేసుకోవాలి. ఇంకా షుగర్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. నేను 2 కప్పులు షుగర్ వేసుకుని కప్పున్నర అయితే వాటర్ పోసుకున్నాను. అదే కప్పుతో ఈ పంచదార అనేది కొంచెం కరిగిపోవాలి. వాటర్లో పంచదార మొత్తం ఇలా కరిగిపోవాలి. ఇది కూడా మన గులాబ్ జామ్ వాటర్ అయితే ఎలా గోల్డ్ కలర్లో వస్తుందో అలాగదాకా మరిగిపోవాలి. ఈ మరిగిన వాటర్లో చూడండి ఇలా మరుగుతూ ఉండగానే బాగా గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసినాయి వాటర్. చూద్దాం ఒకసారి గరిటతో. చూడండి, ఇలా పట్టుకుని చూస్తే ఊరినే అలా జిగురు అనిపిస్తే చాలు. దీంట్లోనే మన బ్రెడ్ ముక్కలు అయితే వేసేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు మొత్తాన్ని దీంట్లో అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ పంచదార అనేది బ్రెడ్ ముక్కలకి బాగా పడుతుంది. మనం గరిటతో ఇలా అయితే ఇలా అనుకుంటూ ఉంటే ఈ బ్రెడ్ ముక్కలకి పంచదార బాగా పడుతుంది. ఇలానే ఒకసారి ఉంచేస్తే ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా అయితే వచ్చేసింది. మొత్తం గరిటతో అయితే స్మాష్ చేసుకోవద్దు, ఎందుకంటే అక్కడక్కడ బ్రెడ్ ముక్కలు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందు కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. దీంట్లోనే వేసేసుకోవాలి. అవి కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తం దగ్గరికి పడిన దాకా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఒక స్పూను నర ఆయిల్ నెయ్యి అయితే వేసుకున్నాం. సారీ, ఆయిల్ అని చెప్తున్నాను, నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కిస్మిస్లు అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని మళ్ళీ ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు సిమ్లో అయితే బాగా ఉడకనివ్వాలి వీటిని. పంచదార నీరంతా పాకమంతా మన బ్రెడ్ హల్వాకి పట్టేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ కంట్రెస్ట్లో వస్తే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.